అందరికీ నమస్కారం. ఈరోజు మొత్తం స్టేట్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రజలకందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు మొన్న విపత్తు, ప్రమాదవశాత్తు విపత్తు విజయవాడలో చాలా నష్టం కలిగించింది. చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు 12 రోజులు సీఎం అయితేనేమి, మినిస్టర్స్ అయితేనేమి, కలెక్టర్సు, మొత్తం ఎంటైర్ the team 12 రోజులు అక్కడనే ఉండి అహర్నిశలు పొద్దున రాత్రి తేడా లేకుండా ఆ ఫ్లడ్స్ని ఎదిరించి విజయం సాధించడం జరిగింది. మళ్ళీ విజయవాడను క్లీన్ సిటీగా చేయడం మన చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమైంది. ఇంకో విషయం ఏమిటంటే, ఆయన పిలుపు మేరకు ప్రజలందరూ సహాయం చేయాలి, వరద బాధితులు కానీ పిలుపు మేరకు యావత్తు ప్రజలందరూ కూడా ఆయన సీఎం రిలీఫ్ ఫండ్కు డబ్బు పంపించడం జరిగింది. టోటల్గా ఆయన ఒక పిలుపు మేరకు 400 కోట్ల రూపాయలు ఆయనకు సహకరించడం జరిగింది. ఆ డబ్బు ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లల కానించి పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా డబ్బు పంపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టే, ఆయన మీద నమ్మకం ఉంది కాబట్టే ఈరోజు 400 కోట్ల రూపాయలంటే ఆషామాషి విషయం కాదు. గత ప్రభుత్వం ఇలాంటి ఒక పిలుపు కూడా ఇవ్వలేకపోయింది. అసలుకు మళ్ళీ గత ప్రభుత్వం చూసుకుంటే దరిద్రానికి దారి ఏదంటే కేర్ ఆఫ్ వైఎస్ఆర్సీపీ పార్టీ అనే విధంగా తయారైపోయిండే. మనం ఈరోజు 2024లో ఒక మంచి ప్రభుత్వం, ఒక మహానాయకుడిని ఎన్నుకొని ఈరోజు మనం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలంగా సంక్షేమ పథకంలో ఈరోజు ఒక విజన్ లెక్క దూసుకుపోతుంది. మరొకటి ఏమిటంటే, పథకాలు కూడా నిదానంగా ప్రతి ఒక్కటి కూడా ఏవైతే సూపర్ 6 అమలు చేశారో ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారి విజన్ కంపల్సరీగా తీరుస్తాం. ప్రజలు కొద్దిగా సహకరించాలి. గత 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి. ప్రజలు గుర్తుంచుకోండి.
ఈరోజు ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయినది. అయినా కూడా ఆయన నమ్మకం మీద ఈరోజు పెట్టుబడులు ఎన్నో వస్తున్నాయి మన రాష్ట్రానికి. భవిష్యత్తు బాగుంటుంది, ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు మీరు చూశారు, విశాఖపట్నంలో కూడా ఈరోజు నారా లోకేష్ గారు ఐటీఐ వాళ్ళకు పిలిపించి రియల్ ఎస్టేట్ బిజినెస్ పరంగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరూ కూడా సహకరించాలి ఈ ప్రభుత్వానికి. ఒక మంచి ప్రభుత్వం ఏర్పడింది. 100 రోజుల పరిపాలనలో ఇంటి వద్దకే 4,000 రూపాయలు పెన్షన్ అందించడం జరుగుతుంది అవ్వాతాతలకు, వితంతువులకు, మరియు అలాగే 6,000 రూపాయల పెన్షన్ వికలాంగులకు అందించడం జరుగుతుంది. అది కూడా 1వ తారీఖు పొద్దున్నే. ఈరోజు ఉద్యోగస్తులకు కూడా 1వ తారీఖే జీతం వేయడం జరుగుతుంది. ఇంత రాష్ట్రం సంక్షోభంలో ఉన్నా కూడా మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక లక్ష్యం, ఆయన ఒక విజన్ మీద ఈరోజు ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా సహకరించాలి. సంక్షేమ పథకాలు ఏవైతే ఎలక్షన్స్లో చెప్పడం జరిగింది, సూపర్ సిక్స్ అమలు చేస్తామని, అవన్నీ కూడా తప్పకుండా అమలు చేస్తారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇంకో విషయం ఏమిటంటే, అదే మొన్న రీసెంట్లో కూడా మన తిరుపతి కలియుగ దేవుడు వెంకటస్వామి ప్రసాదం గురించి కూడా మనం విన్నాము, లడ్డు కల్తీ అని. ఇలాంటి ప్రసాదంలో కూడా కల్తీ చేసే ప్రభుత్వం ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ మరియు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వమే. ఆ దేవునికి కూడా కల్తీ చేసే సత్తా ఉందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి దెబ్బని. అలాంటి మహాప్రసాదంలో కూడా కల్తీ జరిగింది. దాంట్లో కూడా సంపాదించుకోవాలని, వాళ్ళ బుద్ధి మారాలని, వాళ్ళ తప్పులన్నీ ఒప్పుకొని మరోసారి ఆ స్వామికి దండం పెట్టుకొని మరోసారి తప్పు చేయకూడదని ఆ స్వామికి మొక్కుకోవాలా. మరియు ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మనం ఏవైతే రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, మొన్న రేపు దీపావళి కూడా మనం ఫ్రీగా గ్యాస్ అందిస్తున్నామని, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు కూడా చేస్తాం. మరి ఇలాంటి మంచి ప్రభుత్వంలో ఈ 100 రోజుల్లో మంచి రోజు మన ప్రభుత్వం అనే దాంట్లో పోస్టర్స్ అన్ని ఇంటికి కూడా తగిలిస్తున్నాం. రీసెంట్గా నంద్యాలలో ఏమైందంటే పొద్దున కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. ఏమి ప్రభుత్వాలు సూపర్ 6 మర్చిపోయిందని. ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నటికీ కూడా ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తుంది, కానీ ఎప్పుడు మర్చిపోదు, సమయం తీసుకుంటుంది. మీరందరూ కూడా సహకరించాలి, అంతే తప్ప మర్చిపోయిన ప్రభుత్వం అని ధర్నా చేయడం తగదు. రాష్ట్రాన్ని దరిద్రంలో 5 సంవత్సరాలు దరిద్రాన్ని మోసింది. ప్రజలు కూడా గమనిస్తున్నారు దీని గురించి. మళ్ళీ అలాంటప్పుడు మీరు ధర్నాలు చేసి ఆ ప్లేట్లు, ఆ స్టీల్ ప్లేట్లు తప్పెట్లు కొట్టుకుంటూ మర్చిపోయిన ప్రభుత్వాన్ని మీరు ఎగతాళి చేయడం అది తప్పు. మీరు కూడా గుర్తుంచుకోవాలా. ఒక విజన్ ఉన్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే ఆయన కష్టపడుతున్నాడు, 75 సంవత్సరాలు వయసు గల మనిషి, ఒక యువకుడిలా కష్టపడుతున్నాడు. మరి అలాంటి వ్యక్తికి మీరు అందరూ కూడా చేదు ఇవ్వాలా. అలాంటిది ఇడిచిపెట్టి మర్చిపోయిన ప్రభుత్వము పథకాలు ఇడిచిపెట్టలేదు 100 రోజులైనా కూడా. ఆయనకు అన్నీ తెలుసు. అన్నీ ఏ విధంగా తీసుకుపోవాలి రాష్ట్రాన్ని అభివృద్ధి డెవలప్లో, ఏ విధంగా అయితే ఉద్యోగాలు ఇవ్వాలా అని మీరందరూ ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఏ విషయాన్ని ప్రతి కష్టమైనా కూడా ఎంతో సులభంగా ఆలోచించి దాన్ని పరిష్కారం చేసే నాయకుడు ఉన్నాడంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు. ప్రజలారా, మీరు మంచి మెజార్టీ ఇచ్చారు, మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంకా మరి కొద్ది రోజుల్లోనే అన్ని పథకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటి వద్దకే తీరుస్తారని ఆశిస్తున్నాం. తప్పకుండా జరుగుతాయి ఇవన్నీ పథకాలు. ఇవన్నీ పథకాలు కూడా ప్రతి ఇంటికి అక్కా చెల్లెమ్మలకు అందిస్తాం. గుర్తుపెట్టుకోండి, సహకరించాలి ఈ ప్రభుత్వానికి. మంచి ప్రభుత్వం, చప్పుడు మాటలు వినకండి. గత ప్రభుత్వంలో చెత్త పాలకులు చూసాం మేము, చెత్త నాయకులకు చూసాం, చెత్త మినిస్టర్లకు చూసాం, బూతు మినిస్టర్లకు చూసాం, చిల్లర రాజకీయం చూసాం. 5 సంవత్సరాలు ఎంతో దీన స్థితికి తీసుకుపోయింది జగన్ ప్రభుత్వం. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం కోలుకుంటుంది 100 రోజుల్లో. మొన్న రీసెంట్ మళ్ళీ విపత్తు వచ్చింది, మళ్ళీ ప్రజలంతా సహకరించారు. ఒక్క పిలుపు మేరకు 400 కోట్ల రూపాయలు ప్రజలందరూ సహాయ నిధిగా ఇచ్చారంటే ఇది చిన్న విషయం కాదు, పెద్ద గొప్ప విషయం. ప్రజలందరూ కూడా మీకు అందరికీ పాదాభివందనాలు చెప్తున్నాం. ఇలాంటి సహాయాలకు మళ్ళీ ముందుండి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ వేరే రాష్ట్ర ప్రజలు కానీ అందరికీ కూడా ధన్యవాదాలు కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.